నా బర్త్డేకి నా పిల్లలు నాకు ఇచ్చిన గిఫ్ట్ని చూసి నా నోట్లో నుంచి మాటల కంటే నా కళ్ళల్లో నుంచి నీళ్ళే ఎక్కువ వచ్చేసాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. నా బర్త్డే బర్త్డేని చాలా చాలా స్పెషల్ చేశారు నా పిల్లలు. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి నా బర్త్డే వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నిన్న నా బర్త్డే జూన్ థర్టీకి నా బర్త్డే అన్నమాట. ఇక పాప దగ్గరికి అయితే వెళ్తున్నాను. పాప హాస్టల్లో ఉంటుందని చెప్పిన కదా, పాప దగ్గరికి వెళ్తున్నాను. బాబుకు ఇప్పుడు జ్వరం తగ్గిందండి. ఇక వాడు కూడా మమ్మీ నేను హాస్టల్కి వెళ్ళిపోతా మమ్మీ, నేను ఉండను, క్లాసెస్ అన్నీ మిస్ అవుతున్నాయి, మళ్ళీ సెక్షన్స్ డివైడ్ చేస్తారు, ఎలాగో జూన్ లాస్ట్ వీక్ అలా హోమ్ సిక్ హాలిడేస్ ఇస్తారంట మమ్మీ, సో ఇక నేనైతే ఇంటికి వెళ్ళిపోతాం, హాస్టల్కి వెళ్ళిపోతాం మమ్మీ అని అంటే సర్లే నేనా అనేసి వాడిని అయితే డ్రాప్ చేసి పాపను కలిసేసి ఇంటికి వద్దామని అనుకున్నానండి. ఇక పాప లంచ్ అంతా అయిపోయిన తర్వాత లంచ్ ఇంట్లోనే చికెన్ బిర్యానీ చేశాను. చికెన్ బిర్యానీ అయిపోయిన తిన్న తర్వాత ఇక బయటికి అయితే వచ్చేసాము. మా ఫ్రెండ్ అండి, తన పేరు వచ్చేసి తిరుమల. వాళ్ళ పాపను తీసుకొని తను కూడా అవుటింగ్కి వచ్చిందనమాట. బయట ఇద్దరం కలిసి వచ్చాము. అన్నయ్య లేరు, అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోయారనేసి ఇక మనతో మాతోటే బయటకు వచ్చింది. ఇక్కడ పీవీఆర్ మాల్ అని పీవీఆర్ మాల్కి వచ్చామన్నమాట. ఈ మాల్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి కాకుండా అందులో మొత్తం హైఫైగానే ఉన్నది. ఏమన్నా కొనాలంటే కూడా చాలా భయంగా అనిపించింది, అంతంత కాస్ట్లు ఉన్నాయి ఒక్కొక్కటి. ఇలా వెళ్ళగానే ఎంట్రన్స్లో ఇలా వాటర్ ఫాల్స్ ఉంటుందండి. ఎంత బాగుందో, చాలా చల్లగా ప్లజెంట్గా చుట్టూ చెట్లతో చాలా బాగుంది. ఇక్కడ చూసారా, కార్లన్నీ కాస్ట్లీ కార్లే ఉన్నాయి. అసలు మా పిల్లలతో నేను అదే అన్నాను, మీరు ఐఐటి కొట్టి మంచిగా జాబ్లో సెటిల్ అయితే మీరు ఇలాంటి మాల్స్లలో తిరుగుతూ ఎంజాయ్ చేయొచ్చు నాన్న అని అంటే వాళ్ళు కూడా చిన్నగా స్మైల్ చేసి ఓకే మమ్మీ అని అనేసి అంటున్నారు. కానీ అక్కడైతే ఏం కొనలేమండి బాబు, అంత అంత కాస్ట్లు ఉన్నాయి ఒక్కొక్కటి. మా పాప అయితే చిన్న బ్రాస్లెట్ చూసిందండి, చిన్న చైన్ లాగుండి దానిపైన చిన్న లవ్ సింబల్ వచ్చింది. దాని కాస్ట్ అడిగితే ఎంతని చెప్పేశారు తెలుసా అండి, టూ థౌజండ్ అన్నారు. ఇక మా పాప సైలెంట్గా బ్రాస్లెట్ని అక్కడ పక్కన పెట్టేసి, మమ్మీ మనం వేరే సెక్షన్కి వెళ్ళిపోదాంపా, మా అమ్మకి అసలు ఇక్కడ వద్దే వద్దు మమ్మీ అనుకుంటానంది. సర్లే అనేసి ఇక నవ్వుకొని అక్కడి నుంచి అయితే పక్కకు వచ్చేసాము. ఇక మా పాప, మా బాబు అండ్ మా వారితో ఒక పిక్ అయితే తీసుకున్నాము, ఫ్యామిలీ పిక్. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా రేర్గా కలుస్తున్నాం. కాకపోతే సండే సండే మాత్రం ఖచ్చితంగా పిల్లల దగ్గరకు వచ్చేసి పిల్లలతో టైం స్పెండ్ అయితే చేస్తామండి. మాకు మా పై పిల్లలు అంటున్నారు, కనీసం సండే అన్నా కలుస్తున్నాం కదా మమ్మీ, it's okay, నువ్వేం ఏడవకు, నువ్వు బాధపడకు అని చెప్తూ ఉంటారన్నమాట పిల్లలు. ఇక సండే రోజు కలిసానంటే మిగతా సిక్స్ డేస్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటా అన్నమాట. నాకు ఫుల్ ఛార్జింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది పిల్లల్ని చూడగానే, చాలా బూస్టింగ్ అయిపోతా. ఇక తర్వాత ఇక్కడ పైనుంచి మీకు మాల్ చూపిస్తున్నా చూడండి, కళ్ళు తిరుగుతున్నాయి. టోటల్గా ఫైవ్ ఫ్లోర్స్ ఏమో ఉన్నాయి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క మాల్స్ ఉన్నాయన్నమాట. ఒక మాల్ ఏమో ఫుడ్కి సంబంధించింది, ఒక మాల్లోనేమో పిల్లలు ప్లేయింగ్కి సంబంధించింది, ఒక మాల్ ఏమో షాపింగ్స్, ఇంకో మాల్స్, సారీ మాల్స్ కాదండి, దాన్ని ఏమంటారు, ఫ్లోర్స్. ఫ్లోర్స్లలో ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్కలా ఉందన్నమాట. ఇక తర్వాత అవన్నీ కూడా యూస్ చేసుకున్నాం. ఇక తినే మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. తన ఛానల్ని కూడా నేను మళ్ళీ ఒకసారి మీకు పరిచయం చేస్తానండి. ఇక ఇక్కడైతే ఒక రౌండ్ వేసేసినాం అంతా కూడా. అయితే మా పిల్లలు నా కోసం ఒక గిఫ్ట్ తీసుకున్నారండి. ఆ గిఫ్ట్ ఏంటో చెప్పనా? డ్రెస్ అన్నమాట. నాకు ఒక డ్రెస్ తీసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. అయితే ఫస్ట్ టైం నేను అక్కడ డ్రెస్ చూస్తూ ఉన్నానన్నమాట. మా పిల్లలు మమ్మీ నువ్వు ఒక డ్రెస్ తీసుకో, మమ్మీ నువ్వు ఒక డ్రెస్ తీసుకో అంటే, నాకు వద్దులే నాన్న, ఉన్నాయి ఆల్రెడీ నాకు డ్రెస్సులు చాలా ఉన్నాయి నాన్న, వద్దు వద్దు అని అంటే, ప్లీజ్ మమ్మ తీసుకో మమ్మ, ప్లీజ్ ప్లీజ్ అని మా పాప మా బాబు ఇక బలవంతం పెట్టారన్నమాట. సరేలే ఇక వీళ్ళు ఇంతగా అడుగుతున్నారు కదా, అప్పటికి మా ఆయన సైలెంట్గానే ఉన్నాడు. ఎందుకబ్బా మా ఆయన సైలెంట్గా ఉన్నాడు అని నేను అసలు అర్థం చేసుకోలేదు. మా వారు అఫ్కోర్స్ నేను ఏది కొంటా అన్నా ఆయన అసలుకే వద్దని చెప్పారన్నమాట. అంతే, నా మీద నమ్మకము, నేను ఏమి ఎక్కువ ఖర్చు చేయనని వారికి నమ్మకం అన్నమాట. సో సర్లే అనేసి ఇక వాళ్ళంతగా అడుగుతున్నప్పుడు తీసుకోవచ్చు కదా అని అంటే సర్లే అనేసి ఇక తీ సరే అని డ్రెస్ ఒకటి డ్రెస్ అండ్ ప్లాజా పాయింట్ ఒకటి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇక బిల్ కౌంటర్ దగ్గర మా ఆయన బిల్ చేసేసారు. ఇక మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇక్కడైతే నా ఎక్స్ప్రెషన్ ఏంటా అని చూస్తున్నారా? ఆ బర్గర్లో ఏం పెట్టారబ్బా అని చూస్తానా. ఆ బర్గర్ అయితే నేను అస్సలు తినను. మా వారేమో తిడుతున్నారు, ఎందుకు అలా ఓపెన్ చేసి చూస్తున్నావు, వాళ్ళు తినని వాళ్ళని తినేటే వాళ్ళని తిననీయకుండా ఎందుకంత అది చేస్తాను అని అంటే, కాదు బావా ఇందులో ఏమేమి ఉన్నాయని చూసి నెక్స్ట్ టైం నేను పిల్లలు వచ్చినప్పుడు ఇంట్లో చేస్తా కదా అందుకోసమని అని అంటే, సర్లే ఓకే ఓకే నువ్వు అట్లాంటి ఏమో అట్లా ప్రయోగాలు ఏం చెయ్యకు అనడం మా ఆయన ఎగతాళి చేస్తానన్నమాట. మా బాబు అయితే అంటున్నాడు, మమ్మీ నెక్స్ట్ టైం నేను హాస్టల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా ఈ పిజ్జా అయితే ఈ బర్గర్ అయితే నువ్వు చేయాలమ్మా అని అంటే, సరే బిడ్డ ఖచ్చితంగా చేస్తానా అనేసి వాడికి కూడా ప్రామిస్ చేశాను. ఇక్కడ తర్వాత అన్నీ కూడా ప్లేయింగ్ అన్ని గేమ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. సో ఇక మళ్ళీ టాపిక్లోకి వచ్చేస్తాను. సరే, మా పిల్లలు నా బర్త్డేకి గిఫ్ట్ ఇచ్చారని చెప్పాను కదా. బర్త్డేకి గిఫ్ట్ ఏంటంటే నాకు డ్రెస్ ఇచ్చారన్నమాట. సరే అనేసి బిల్ కౌంటర్ దగ్గర మా ఆయన బిల్ పే చేశారు. ఇక హాస్టల్కి అయితే వచ్చేసాము. మళ్ళీ హాస్టల్కి వచ్చిన తర్వాత ఇక మా పిల్లలు, మమ్మీ ఇదే నీ బర్త్డేకి మేము ఇస్తున్న గిఫ్ట్ తీసుకో మమ్మీ అని ఇచ్చేశారు. నాకు ఫుల్ కళ్ళల్లో నుంచి ఇలా నీళ్ళు వచ్చేసాయి అన్నమాట. ఏంట్రా ఇది మీరు కొన్నారా డాడీ కొనలేదా అని అంటే, కాదు మమ్మ మేము సేవింగ్ చేసుకున్నాం మనీ, మీరు ఇచ్చిన వీక్లీ వీక్లీ మనీలో సేవ్ చేసుకొని నీకు ఈ బ బర్త్డేకి గిఫ్ట్ మేము ఇస్తున్నాం మమ్మీ అని చెప్పారన్నమాట.
చాలా హ్యాపీగా అనిపించింది. నా కోసం ఇంత ఘోరంగా ఆలోచించారా బిడ్డ, I love you నాన్న అనేసి ఇద్దరికి కూడా కిస్సులు ఇచ్చేసాను. ఇక నాకు ఫుల్ కళ్ళల్లోంచి ఫుల్ నీళ్ళు వచ్చేసాయి అన్నమాట. ఫస్ట్ టైం మా పిల్లలు నాకు ఇలా గిఫ్ట్ ఇవ్వడం. అంటే గిఫ్ట్స్ అంటే వాళ్ళు ఖచ్చితంగా మా పాప మా బాబు గిఫ్ట్స్ ఇస్తూనే ఉంటారు. అది ఎలా అంటే చిన్న పేపర్ మీద హ్యాపీ బర్త్డే మమ్మ అనేసి చిన్న చిన్న కొటేషన్స్ రాస్తూ I love you mamma, you are the best mamma అనుకుంటా అన్నీ రాస్తూ ఉంటారన్నమాట. ఆ గిఫ్ట్స్ కూడా నాకు చాలా చాలా ప్రత్యేకమండి. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయేదాన్ని. అయితే ఈసారి పిల్లలు ఇద్దరు హాస్టల్లోనే ఉన్నారు కదా, చాలా మిస్ అవుతున్నా. నా బర్త్డే ఇలా ఇలా జరుగుతుంది, అసలు పిల్లలు లేరు, అంత లోన్లీనెస్గా అనిపించింది అన్నమాట. కాకపోతే ఆ పిల్లలు వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్తో నా అసలు నా డేని ఫుల్ ఫుల్గా మార్చేశారన్నమాట. నా బర్త్డేని నా లైఫ్లో గుర్తుండిపోయే బర్త్డేగా చేసేసారు. వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ చిన్నదా పెద్దదా అని కాకుండా వాళ్ళకు ఒక గిఫ్ట్, మమ్మీకి ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనే ఒక థాట్ వచ్చింది చూసారు, అదే చాలా స్పెషల్ నాకైతే. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఇద్దరిని కిసులు పెట్టేసుకున్నా. మా వారు అంటున్నారు, నా బర్త్డేకి ఏమో గిఫ్ట్ ఇవ్వలేదు కానీ మమ్మీ బర్త్డేకి ఏమో గిఫ్ట్ ఇస్తారా మీరు, చూస్తానైతే మీ సంగతి అంటే వాళ్ళు నవ్వుకొని, డాడీ నీ బర్త్డేకి కూడా మేము సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాం మమ్మీ డాడీ అని అన్నాడు. అంటే సర్లే నాన్న ఓకే, నేను అట్టుగా జోక్ చేసినలే, ఓకే ఓకే అనేసి ఇక మా వారు కూడా చిల్ అయిపోయారనమాట. ఇక్కడ తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళు కూడా మేమందరం కలిసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇక మా పిల్లలు ఇచ్చిన డ్రెస్ని మరి మీకైతే చూపించాలి కదా అండి, ఇక చూసేయండి మరి. ఇక ఇక్కడైతే ఈ టాప్ ఈ పాయింట్ అయితే తీసుకున్నారు. ఈ రెండింటికి కాస్ట్ అయితే చెప్పనండి, ఎందుకంటే పిల్లలు ఇచ్చిన గిఫ్ట్ని ఎప్పుడు కాస్ట్ రూపంలో మీకు తెలియజేయకూడదు కదా. వాళ్ళు నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారు, అది నేను హ్యాపీగా తీసుకున్నాను అంతే. వాళ్ళు ఇచ్చిన రూపాయి గిఫ్ట్ అయినా లక్ష రూపాయల గిఫ్ట్ అయినా నాకు ఆనందమే కదా అండి. మన పిల్లలు మన గురించి ఆలోచించి ఒక గిఫ్ట్ తీసుకున్నారంటేనే అది సంథింగ్ స్పెషల్. ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అండ్ కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. రేపు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి.